హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మీ భర్త మీ మాట వినటం లేదా, అలాగే మీ ఇంట్లో మీరు చెప్పే మాట మీ భర్త వినాలన్నా, మీ సమస్యలు తొలగిపోవాలన్నా ఎలాంటి గాజులు ధరించాలి, ఆకుపచ్చ రంగు గాజులు ధరించడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి, వీటన్నిటిని గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, అలాగే చిన్న వీడియో ఎండ్ వరకు చూడండి. అసలు గాజుల వల్ల ఎలాంటి ఉపయోగాలు కలుగుతాయి, వీటన్నిటిని గురించి నేను తెలుసుకొని ఇక్కడ మీకు నేను తెలియజేస్తున్నాను. అలాగే వీడియోకు ఒక చిన్న లైక్ అనేది చేయండి. మీరు చేసే లైక్ చాలామందికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆకుపచ్చ రంగు గాజులు ముత్తైదుకు చిహ్నం. అలాగే మన సంస్కృతి సంప్రదాయాలలో గాజులకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఎలాంటి రంగు గాజులు అయినా వేసుకోవచ్చు, కానీ కొన్ని కొన్ని రంగు గాజులు వేసుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుందని చెప్తున్నారు. ఎరుపు రంగు వేసుకుంటే అమ్మవారికి చాలా ప్రీతికరం, అంతా మంచిగా జరుగుతుందని ఒక నమ్మకం. కానీ ఆకుపచ్చ రంగు గాజులు ఇవి ధరించడం వల్ల మీ భర్త ఎలాంటి, అతను ఎన్ని వ్యసనపరుడైనా, ఎన్నిటల్లో దుర్మార్గుడైనా, ఎంత సంపాదించినా, ఏది చేసినా కూడా ఈ యొక్క ఆకుపచ్చ రంగు గాజులు వేసుకోవడం వల్ల భార్య చెప్పిన మాట వింటారు అని మనకు చెప్తున్నారు. ఎలా వేసుకోవాలి ఆకుపచ్చ రంగు గాజులు? అవి సాదావైనా, డిజైన్వైనా, పువ్వులతో ఉన్నటువంటి ఆకుపచ్చ రంగు గాజులైనా, ప్లెయిన్ అయినా ఏదైనా వేసుకోవచ్చు. రెండు చేతులకు నిండుగా ఆకుపచ్చ రంగు గాజులు ధరించడం వలన ప్రతిరోజు కూడా ఒంటి మీద అంటే ఈ చేతులకి ఆకుపచ్చ రంగు గాజులు వేసుకోవడం వల్ల మీ భర్త ఖచ్చితంగా మీ మాట అనేది వింటాడు. అంటే ఎరుపు వేసుకుంటే వినడా, ఎల్లో కలర్ వేసుకుంటే వినడా అని మీకు డౌట్ వస్తుంది. కానీ ఆకుపచ్చది చాలా శుభ సంకేతం. ఎరుపు రంగు రౌద్రానికి ప్రతీకారం. ఆకుపచ్చ అంత మంచి జరగాలని శుభసూచకంగా చెప్తారు. కాబట్టి మన భర్త మనం చెప్పినట్టు వినాలంటే ఖచ్చితంగా ఇది రంగు గాజులు అనేది వేసుకోండి. మాకు బంగారు గాజులు ఉన్నాయి, మేము అవే వేసుకుంటాం, ఇప్పుడు ఎవరు వేసుకుంటున్నారు మట్టి గాజులు అని చాలామంది తీసేస్తారు. కానీ ఎన్ని బంగారు గాజులున్నా ఎంత ఉన్నా కూడా మట్టి గాజులు మట్టి గాజులే. వాటి ప్రాముఖ్యత, వాటి స్థానం వాటికి అదే అన్నమాట. ఎక్కడ కూడా ఈ మట్టి గాజులకు ప్రాముఖ్యత అనేది తగ్గిపోదు.
ఏ రంగు గాజులు వేసుకోవచ్చు, ఎరుపు వేసుకోవచ్చు, పసుపు రంగు ఏవైనా వేసుకోవచ్చు. కాకపోతే మన భర్త మన మాట వినాలి, మనం చెప్పినట్టు మన ఇంట్లో వాళ్ళు వినాలి, అంతా మనకు అనుకూలంగా జరగాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ ఆకుపచ్చ రంగు గాజులు అనేది ధరించండి. ఇదండి చాలా సింపుల్ వీడియో. చాలామంది చెప్తూ ఉంటారు చూడండి, వడి బియ్యం పోసేటప్పుడు కానీ, అమ్మవారికి సమర్పించేటప్పుడు కానీ, తాంబూలాలు ఇచ్చేటప్పుడు కానీ ఆకుపచ్చకు ఎక్కువ ప్రాధాన్యత అనేది ఇస్తారు. ఎందుకంటే చాలా మంచి జరుగుతుంది. ఎరుపుకు రౌద్రం ఎక్కువ కాబట్టి మనం ఎక్కువగా ఆకుపచ్చకే ప్రాధాన్యత ఇవ్వాలి. వేసుకోవటానికి కానీ తాంబూలాలు ఇచ్చినా కూడా ఈ రంగు గాజులనే ఎక్కువగా వాడండి. అలాగే ఈ గాజులు వేసుకోవటంలో కూడా సంతాన ప్రాప్తి జరుగుతుందని చెప్తారు. అలాగే రక్త ప్రసరణ కూడా బాగా జరుగుతుందని ఒక నమ్మకం. కాబట్టి గాజులతో చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇదండి ఈ వీడియో. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.